వ్యక్తిగతంగా అంటే నాకు నేను, నీకు నీవు, ప్రతి మనుష్యుడు, ప్రతి వ్యక్తి భూమి మీద క్షేమంగా ఉండాలి, ఆశీర్వదించబడాలి, దీవించబడాలి, ఆరోగ్యవంతులుగా ఉండాలి, సంతోషంగా ఉండాలి, సమాధానంగా ఉండాలి. అటు తర్వాత భూమిని విడిచిపోతే లేదా ఈ లోకాన్ని విడిచిపోతే పరలోకములో ప్రభు చెంత ఉండాలి, నిత్యమును ప్రభువును స్తుతించాలి. అంటే వ్యక్తిగతంగా ప్రతి మనుష్యుడు, ఈ కులమని లేదు, ఆ కులమని లేదు, ఈ మతమని లేదు, ఆ మతమని లేదు, ఈ వర్గమని లేదు, ఆ వర్గమని లేదు, ఈ సంఘమని లేదు, ఆ సంఘమని లేదు, ఈ ప్రాంతమని లేదు, ఆ ప్రాంతమని లేదు, ఈ ప్రదేశం అనేది లేదు, ఆ ప్రదేశం అని లేదు, ఏ దేశం అనేది లేదు, మరో దేశం అనేది లేదు. ప్రతి వ్యక్తి, చిన్న లేదు, పెద్ద లేదు, పిల్లలు లేరు, పెద్ద అనే తేడా లేదు, స్త్రీ లేదు, పురుషుడనే తేడా లేదు. ప్రతి వ్యక్తి మెలకు.